యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు, మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరూ పదేసి మందికి షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, అందరూ వాగ్దానం వినాలా, అందరూ ధైర్యపరచబడాలి. ప్రతి ఆదివారం యేసు సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం మీరు రండి, ప్రత్యేకమైన ఆదివారం జరగబోతుంది. అనేక మంది ప్రజలు వచ్చి దీవించబడుతున్నారు. స్వస్థత, విడుదల, మారు మనసు, ఆశీర్వాదం, అద్భుతాలు పొందుకుంటున్నారు. దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. రేపు ఆదివారం ఎవరు మిస్ అవ్వద్దు, కుటుంబాలుగా రండి. ఈ రోజు కూడా మంచి వాగ్దానం పంపిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. లూకా సువార్త పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, ఏదియు మీకెంత మాత్రము హాని చేయదు. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. ఏది ఎంత మాత్రం నీకు హాని చేయదు. శత్రువు, సాతాను, చీకటి, రోగము, కష్టాలు, నిందలు, అవమానాలు ఏది నీకెంత మాత్రము హాని చేయవు. దేని బిడ్డలారా, భయమా, ఆందోళన, టెన్షన్, ఒత్తిడి, పిల్లలు ఎలాగా, జీవితం ఎలాగా, కుటుంబం ఎలాగా, ఏది నీకు ఎంత మాత్రం హాని చేయదు. దుష్టుడి నీ దగ్గర నుంచి పారిపోబోతున్నాడు. దేవుడు నీకు తోడై ఉండి నీ జీవితంలో బలమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. దేని బిడ్డలారా, దావీదు జీవితంలో మనం చూసినప్పుడు శత్రువైన గొల్యాతు వచ్చినప్పుడు శత్రువు ఏమీ చేయలేకపోయాడండి. ఫిలిస్తీన్లు దండెత్తి ఇశ్రాయేలు ప్రజల మీదకి వచ్చినప్పుడు ఫిలిస్తీన్లు ఇశ్రాయేలు ప్రజల చేతిలో ఓడిపోయారు. ఒకవేళ శత్రువుని భయపెడుతున్నాడేమో, కలవర పెడుతున్నాడేమో, అపవాది ప్రజల్లో ఉండి నిన్ను కలవర పెడుతున్నాడేమో, నీ బంధువులకి యాంటీగా మారారా, నీ స్నేహితులకి యాంటీగా మారారా, కొంతమంది ఒకవేళ రకరకాల ఇబ్బందులకు నిన్ను గురి చేస్తున్నారేమో, ఏది ఎంత మాత్రం నీకు హాని చేయదు. కాబట్టి దేవుని బిడ్డలారా, పడిపోతున్న నిన్ను దేవుడు పట్టుకోబోతున్నాడు. నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు, ఆశ్చర్యమైన కార్యాలు చేయబోతున్నాడు. ఏది ఎంత మాత్రము కూడా నీకు హాని చేయకుండా ఆయన రెక్కల చాటుని భద్రపరచబోతున్నాడు. శత్రువు సిగ్గుపడబోతున్నాడు, శత్రువు నీ దగ్గర నుంచి పారిపోతున్నాడు, అపవాదికి అధికారం లేదు, నీ దగ్గర నుంచి వెళ్ళిపోబోతున్నాడు. నీకు సంతోషం, ఆనందం, దీవెన, రక్షణ, గొప్ప గొప్ప కార్యాలు మీ ఇళ్లలో జరుగుతున్నాయి. ఎప్పుడైతే సాతాను పారిపోతారో, చీకటి పారిపోద్దో, దేవుని వెలుగు ప్రసన్నత మీ ఇంట్లోకి వచ్చేస్తాయి. ఈ వాగ్దానం వెంటనే మీ జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యం చేయాలని కోరుతున్నాడు. ఎక్కడో ఉన్న, విదేశాల్లో ఉన్న, రకరకాల ప్రాంతాల్లో ఉన్న ఈ వాగ్దానం వింటున్నారు. మీ కన్నీరు తొడబోతున్నాడు, నీకు నెమ్మది కలగబోతుంది. నీ అనారోగ్యం ఎంత మాత్రం ఏం చేయదు, నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. కోర్టు కేసు కొట్టివేయబడబోతున్నాయి. నీకున్న ప్రతి శోధనలు, కష్టాలు, బంధకాలు, ఆ బాండేజెస్ అన్ని తెగిపోతున్నాయి యేసు నామములో. దేవుడు గొప్ప కార్యం నీ పట్ల చేయబోతున్నాడు. ఏది నీకు ఎంత మాత్రం హాని చేయదు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధ నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, ఏది ఎంత మాత్రం నీకు హాని చేయదన్న ప్రభు. ఏదైతే బిడ్డలు కలవర పెడుతుందో, భయపెడుతుందో, అనారోగ్యం పాలు చేస్తుందో, టెన్షన్ పెడుతుందో, అది వారి యొద్ద నుంచి తీసివేయండి ప్రభు. నీ శక్తినివ్వండి, బలం ఇవ్వండి, కృపనివ్వండి, నీ అధికారం దయచేయండి, నీ స్వస్థత, నీ రక్షణ వారికి కలుగును గాక ప్రభు. ప్రతి బిడ్డను మీరు దీవించమని అడుగుచున్నాను. ఈ రోజు ఎంతమంది వాగ్దానం విన్నారో ప్రతి ఒక్కరు దీవించబడుదురు గాక. మీరు ఆశీర్వదించి దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఏది నీకు ఎంత మాత్రం హాని చేయదు. జయము నీదే, ఆశీర్వాదం నీదే, దీవెన నీదే, సమృద్ధి నీదే, విస్తారమైన పంటను కోయబోతున్నావు. దేవుడు మిమ్మల్ని దీవించి నడిపించును గాక. God bless you.